Hi guys, welcome back to my channel. నేను మీ పెందూరు రాజుని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు చూ చూపించే వీడియో, ఇక్కడ ఒక చెక్ డ్యామ్ ఉంది, చెరువు కట్ట కట్టి ఉంది. అయితే అక్కడ వాటర్ ఫాల్ ఉంది. ఆ తర్వాత అలాగే మా చేనులోకి వెళ్తాను. ఇగో ఇదంతా వాటర్, అక్కడ నుంచి వచ్చిన వాటరే. ఇగో చూస్తున్నారు కదా, ఈ కాలువ తీశారు అన్నట్టు ఇక్కడ. అక్కడ చూసినట్లయితే ఒక చెక్ డ్యామ్ ఉంటుంది, చెరువు కట్ట అని అనుకుంటాం మేము. ఆ నీళ్ళు ఎట్లా వస్తుందో, ఏ విధంగా వస్తుందో ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఏమనిపిస్తుందో అవి ఆ కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ ఇదంతా వాటరు ఇక అక్కడి నుంచి వస్తుంది. అక్కడ పైన కూడా పోయి చూపిస్తాను మీకు అది ఎట్లా ఉందో. ఇదిగో ఇక్కడ ఇక్కడ ప్రశాంతంగా స్నానం చేసి ఇక్కడ కూడా వేసిండ్రు వాటర్ మట్టి. ఇగో ఇది ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తుందో మీకు చూపిస్తా. ఇగో ఇది గలగల పారుతున్న గోదావరి. మా గోదావరి నీళ్ళు ఇదే. మేము గోదావరికి వెళ్ళాలంటే చాలా దూరం ఉంది. ఇగో ఇదంతా వాటర్. ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తుందో మీకు చూపిస్తా. అయితే దీనిపైన ఈ కట్ట కట్టేసి ఉంది. ఆ కట్టలో నీళ్ళు ఆగింది. ఆగిన తర్వాత ఇక్కడ చేపలు ఉంటాయి. చాలామంది వస్తూ ఉంటారు చేపలు పట్టుకోనికి. ఆ వాటర్, ఆ నీళ్ళు చెక్ డ్యామ్ ద్వారా ఎట్లా పారుతుందో, ఆ నీళ్ళు ఎట్లా పైనుంచి నీళ్ళు వస్తున్నవి. ఇగో ఇక్కడ నుంచి ఉందంటే ఎంత దూరం ఉందో మీకు చూపిస్తా.
ఇగో అక్కడ వరకు. అయితే మధ్యలో ఇక్కడ గ్యాప్ ఉంది, వాటర్ పడతలేదు పైనుంచి. ఇగో ఇక్కడ చూసినట్లయితే నీళ్ళు పడుతుంది పైనుంచి. ఆ తర్వాత అలాగే ఇక్కడ మధ్యలో గ్యాప్ ఉంది, పడట్లేదు. అటు చివర్లో ఉంది, ఇగో చివర్లో కూడా ఉంది వాటరు. ఇగో ఇటు నుంచి పోతుంది, ఇక్కడ నుంచి వాటర్ అనేది పోతుంది కంప్లీట్గా. అటు కిందికి వెళ్తున్నా. ఇగో ఇక్కడ ఇక్కడేమో పడుతున్నది, పైనుంచి వస్తున్నది వాటర్. ఇగో ఇక్కడ అక్కడ దగ్గరికి వెళ్ళి చూపించాలంటే కాలు జారు జారుతారు కాబట్టి అక్కడ నేను పోతలేను, దూరంకి వెళ్ళి చూపిస్తున్నా. అయితే ఈ చెరువులో ఒక్కొక్కసారి చేపలు పైనుంచి కిందికి వస్తాయి అన్నట్టు. వచ్చేటప్పుడు చాలామంది ఉంటారు పట్టుకోవడానికి రెడీగా. ఈ చెరువు కంప్లీట్గా నిండిన తర్వాత జనాలు వస్తుంటారు చేపల్ని పట్టుకోవడానికి. ఇగో ఇక్కడ నుంచి వాటర్ అనేది వెళ్ళిపోతుంది, ఎక్కువ అయిన తర్వాత తీసేస్తారు అన్నట్టు. ఇక్కడ ఒక గేట్ ఉంటుంది, ఆ గేటుని గింత తిప్పిన తిప్పిన తర్వాత ఆ నీళ్ళు అనేది దీంట్లో నేను నడుస్తున్నాను కదా, దీన్ని ఇక్కడ నుంచి కిందికి వెళ్ళిపోతాను అన్నట్టు. ఇగో ఇక్కడ ఇక్కడ ఇది తిప్పేది, ఇది తిప్పితే గింత వాటర్ అనేది వెళ్ళిపోతుంది అక్కడ. ఇగో ఈ విధంగా ఉంది. అయితే ఈ లొకేషన్ చూడండి ఒకసారి ఎట్లా కనబడుతుందో. అక్కడ పోతే గుట్టలు, ఆకాశం, నీళ్ళు. ఇక ఇక్కడ గుట్టలు ఉన్నాయి, గుట్టల నుంచి పైనుంచి వాటర్ అనేది వస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ అయితే మేము చేనులకు పోయే దారి ఇదే దారి. గుట్ట పైన చేను ఉంది, గుట్ట పైన చేను ఉంది కాబట్టి ఇటు నుంచి పోవాలి. కసలం బండి పోవాలంటే ఇటు నుంచి మాకు పోరాదు, గుట్ట ఉంది కాబట్టి.
పోవాలంటే కష్టం అయితే గుట్ట. ఆ గుట్ట ఎక్కేటప్పుడు కూడా మీకు మీకు చూపిస్తా ఆ దారి ఎట్లా ఉందో. ఇదంతా చెరువు కట్ట అన్నట్టు. దాంట్లో వచ్చిన పైనుంచి వచ్చిన నీళ్ళు ఇక్కడ వచ్చి జామ్ అవుతుంది. ఈ మా పల్లెటూరు అందాలు, పల్లెటూరు అందాలు ఇవి. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ తప్పకుండా మాకు కావాలి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియోని చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుందో కామెంట్ మాత్రం పెట్ట పెట్టండి కం తప్పకుండా. ఈ కాలినడక దారి మాది ఇది. ఇగో ఇక్కడ చెరువు కట్ట, ఈ వాటర్ ఎట్లా ఉంది, ఇదంతా నీళ్ళు. అక్కడ గుట్ట, గుట్ట పైన ఇగో ఇక్కడ ఎట్లుంది, మొత్తం పచ్చగా ఉంది గుట్ట. సో ఈ దారి పట్టుకొని మేము పైన పోవాలి, కొండ పైన. మేము గుట్ట అనుకు అంటాము. ఇక్కడంతా బురద, బురద దాటి వెళ్ళాలి. ఇదంతా మా దారి. ఈ దారి పట్టుకొని పోవాలి. ఇక్కడ కసలాలు రా కసలం బండి రావాలంటే చాలా కష్టం. కానీ పైన గుట్ట పైన మా చేన్లు ఉన్నాయి, ఆ చేన్లు కూడా చూపిస్తా. ఇగో ఇదే దారి. ఇంత జంగల్ ఉంది, ఈ జంగల్ లోపల నుంచి పోవాలి. ఇక్కడేమో చేన్లు ఉన్నాయి వీళ్ళవి. ఇక్కడ అంతా పత్తి పంట వేసిండ్రు. అక్కడ జౌగు పట్టినట్టుంది, ఎల్లో కలర్ పత్తి. అదంతా వాటర్ పోతున్నది కాబట్టి జౌగు పట్టింది అక్కడ.
ఇదే మా దారి. ఈ దారి పట్టుకొని పోవాలి ఇప్పుడు. ఈ గుట్ట ఎక్కాలి. ఈ గుట్ట చాలా స్ట్రైట్గా ఉంది, ఎక్కడం ఆయాసం వస్తుంది. ఇక్కడ పోవాలంటే ఎడ్లు మేము అంతే. పత్తి తీసుకొని ప- పత్తి ముల్లెలు తీసుకొని రావాలన్నా కష్టం మాకు ఇక్కడ. ఈ దారి ఇంత భయంకరంగా ఉంది దారి, ఎవరు అనుకోరు ఇట్లాంటి దారి. ఇదంతా జంగల్. ఇక్కడ నుంచి గుట్ట ఎక్కాలి ఇక. స్ట్రేట్ ఉంటుంది గుట్ట, పైన బండలు కూడా బాగా పెద్దవి ఉంటాయి. ఇగో ఇదే దారి. ఈ దారి ఎట్లా ఉందో చూడండి. ఆయాసం వచ్చింది ఫ్రెండ్స్ నాకు ఈ దారి ఎక్కాలంటే గుట్ట. ఇది ఎక్కాలి కంప్లీట్గా. దోమలు కూడా బాగా కుడుతున్నాయి ఇక్కడ. ఇగో ఇదంతా, ఇగో ఇదే దారి. మా ఎడ్లు కూడా ఇట్నే పోతాయి. ఇగో ఇదే దారి. సూర్యుడు అక్కడ కనిపిస్తున్నాడు. చెట్లు. మొత్తానికి గుట్ట ఎక్కేసినాం ఫ్రెండ్స్. ఇగో ఇటు నుంచి పోవాలి మళ్ళీ. ఆయాసం వచ్చింది నాకు. ఇదంతా గుట్టనే, ఇవన్నీ చెట్లు.
కంప్లీట్గా నల్లమల్ల అడవులు లెక్క ఉన్నది ఇది. ఈ గుట్టలు ఎక్కిన తర్వాతనే మేము మా పంట చేనులకి వెళ్ళి పంట వేసిన చేను దగ్గర రాగలుగుతాం. ఇగో ఇక్కడ ఈ చెట్లు, ఈ నీళ్ళ కిందికి అప్పుడు చూపించిన చెరువు కట్ట అక్కడికి వెళ్ళిపోతుంది ఈ నీళ్ళు. వాటర్ వర్షం వచ్చేటప్పుడు బాగా ఎక్కువ వస్తుంది. ఇప్పుడు వర్షాలు వర్షం లేదు కాబట్టి తక్కువ వస్తున్నది. మాకు ఇక్కడే వాటర్ ఫాల్ కూడా ఉంది దగ్గరలో. వాటర్ ఫాల్ దిగాలంటే ఇప్పుడు నాకు టైం కూడా లేదు. ఇంకో రోజు తప్పకుండా ఆ వాటర్ ఫాల్ కిందికి వెళ్ళి ఒక వీడియో చూస్తాను, తీస్తాను. మీరు తప్పకుండా చూడండి. ఆ వీడియోని చూసిన తర్వాత కూడా లైక్ చేయండి. మీ సపోర్ట్ మాకు తప్పకుండా కావాలి. మీ సపోర్ట్ ఉన్నట్లే ఉన్నట్లయితే నేను ఇంకా మరిన్ని వీడియోలు తీయగలుగుతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇగో ఇదే ఇక్కడ ఈ నీళ్ళే అక్కడికి చేరుకుంటుంది వాటర్ ఫాల్ దగ్గర. ఈ నీళ్ళే ఆ వాటర్ ఫాల్ దగ్గర నుంచి మళ్ళీ కిందికి వెళ్ళిపోతుంది. ఆ చెరువు కట్ట చూశారు కదా, అక్కడ చేను. పత్తి చాలా చిన్నగా ఉంది, ఎందుకంటే వర్షాలు ఎక్కువ అయిపోయినాయి, గడ్డి కూడా ఎక్కువ ఘోరంగా విపరీతంగా పెరిగింది ఇక్కడ. ఇగో ఇది.